ప్రతి ఒక్క పేరెంట్స్‌కి తమ యొక్క పిల్లలు బాగా చదువుకోవాలనేది, బాగా జాబ్ చేయాలి, మంచి పొజిషన్‌లో ఉండాలనే కదా అంబిషన్. అలాగే ప్రతి ఒక్క పిల్లలకి కూడా ప్రెజెంట్ డేస్‌లో వాళ్ళు ఏం అచీవ్ చేసుకోవాలనేది ఒక అవగాహన అనేది ఉంటుందన్నమాట. ఏం చదువుకోవాలి ఏంటని. కానీ కొంతమంది పిల్లలు మాత్రం కొంతమందికి బ్యాక్‌గ్రౌండ్ అనేది సరిగ్గా ఉండదు. ఇల్లిటరేట్ పేరెంట్స్ ఉంటారు. కొంచెం చదువుకోలేని వాళ్ళు పేరెంట్స్. అలాంటి వాళ్ళకి పిల్లలకి ఏంటంటే అందరూ కాదండి, ఇప్పుడు చదువుకోలేని బ్యాక్‌గ్రౌండ్ నుంచి కూడా అందరూ ఐఏఎస్ ఆఫీసర్లు అవుతున్నారు. చాలా మంచి పొజిషన్‌కి వెళ్తూ గ్రూప్స్ అన్నీ బాగానే కొట్టేస్తున్నారు. కానీ కొంతమంది హండ్రెడ్ పర్సెంట్లో ఒక టెన్ పర్సెంట్ ఇలా ఉంటారు. ఎలా అంటే వాళ్ళకి వెనకాల చెప్పేవాళ్ళు లేక, వాళ్ళకి స్కూల్లో చెప్పేది అర్థం కాక, ఎందుకంటే క్లాస్కి వచ్చేసి ఇప్పుడు ఒక ఫార్టీ మెంబర్స్ అయితే ఉన్నారనుకోండి, అందులో ఒక థర్టీ మెంబర్స్ సేమ్ టీచర్ చెప్పేది థర్టీ మెంబర్స్కి మార్క్స్ బాగా వస్తుంది, ఒక టెన్ మెంబర్స్కి మార్క్స్ బాగా రావట్లేదు అనుకోండి. అంటే వాళ్ళకి ఐక్యూ లెవెల్స్ వాళ్ళ మీద కొంచెం తక్కువగా ఉన్నట్టు కదా. అంటే వాళ్ళకి చెప్పే మెథడ్ వేరే విధంగా మార్చాలా ఏంటనేది మనం కూడా కొంచెం టీచర్స్ కూడా ఏంటంటే యాజ్ ఏ టీచర్గా నేను కూడా ఫేస్ చేశాను కాబట్టి, యాజ్ ఏ స్టూడెంట్గా ఉన్నప్పుడు కూడా నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. టీచర్గా ఉన్నప్పుడు ఏంటంటే కొంతమంది పిల్లలు బాగా చదివేస్తారు, కొంతమంది చదవలేరు. అలాంటి వాళ్ళకి మనం సపరేట్గా క్లాస్ పెట్టుకునే టైం మనకు ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మనకి ప్రిన్సిపల్ స్ట్రెస్ ఇవన్నీ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే వాళ్ళకి సెపరేట్గా మనం సాటర్డే సండే క్లాసెస్ చెప్పడము, లేదా ఏదన్నా వాళ్ళకి సపరేట్గా మనం వేరే మెథడ్లో ఏమన్నా చెప్పడం ట్రై చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక మూవీ అయితే వచ్చింది, అనగనగా మూవీ. నేనైతే ఎప్పుడు మూవీస్ అయితే సరిగ్గా చూడను, మా హస్బెండ్ మాత్రం ఎప్పుడన్నా పెట్టి చూడు చూడు అంటారు. అలాంటప్పుడు ఇలాంటి మంచి మూవీసే పెడతారు. అప్పుడు అనగనగా మూవీ అనేది చూశాను అనమాట రీసెంట్గా. అసలు ఆ మూవీ ఎంత ఎక్సలెంట్గా ఉందంటే చాలా చాలా బాగుందనమాట. అది ప్రతి ఒక్క టీచరు చూడవలసిన మూవీ అండ్ స్టూడెంట్ కూడా చూడవలసిన మూవీ అనమాట. సూపర్గా ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. అందులో ఏంటంటే పిల్లలు అందరికీ చెప్తారు, బట్ ఏంటంటే కొంతమంది బాగా నేర్చుకొని టాపర్స్ అవుతారు, కొంతమంది ఫెయిల్యూర్స్ అవుతారు. ఆ ఫెయిల్యూర్స్కి ఒక బ్యాచ్ కూడా ఇస్తారనమాట. అది తట్టుకోలేక ఒక అబ్బాయి అయితే సూసైడ్ కొరకు కూడా వెళ్తారు. అలాంటి వాళ్ళు కూడా ఉంటారండి నిజంగా. ఏంటంటే మనం వాళ్ళకి చెప్పే మెథడ్ అర్థం కానప్పుడు వాళ్ళకి ఏంటి ఎక్కడ ప్రాబ్లం అవుతుందని అప్పుడు కథల రూపంలో చెప్పడం స్టార్ట్ చేస్తారనమాట ఆ సినిమా హీరో అయితే. అలా చెప్పడం వల్ల వాళ్ళు ఫెయిల్యూర్స్ టాపర్స్ అవుతారనమాట. అంటే ఇక్కడ అర్థం ఏంటి, అందరికీ కూడా ఈక్వల్గా తెలివితేటలు అనేవి ఉంటాయి. కాకపోతే అర్థం చేసుకునే విధానం కొంతమంది కొన్ని రకాలుగా ఏంటంటే అర్థం చేసుకుంటారు, కొంతమంది అంత త్వరగా అర్థం చేసుకోలేరు. కానీ అస్సలు తెలివితేటలు లేని వాళ్ళు మాత్రం అసలు ఉండరు. ప్రతి ఒక్కరికి తెలివితేటలు అనేవి ఉంటాయన్నమాట. కాకపోతే మనం చెప్పే విధానంలో ఎక్కడ వీళ్ళకి అర్థం అవ్వట్లేదు ఏంటి అనేది మనం ఆలోచించుకొని చెప్తే పిల్లలకి వేరే విధంలో చెప్పడం, అప్పుడు మనం కూడా ఏంటంటే పిల్లల్ని చాలా మంచి పొజిషన్లో తీసుకెళ్ళి మనకి కూడా ఆనందం అనేది మిగులుతుందనమాట. సో ఆ విధంగా మనం పిల్లల్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వీళ్ళకి టాలెంట్ ఎలా ఉంది, ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది, ఏ సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారు, లేదా మనకి ఇప్పుడు ఒక్కొక్కసారి ఏంటంటే టీచర్స్కి ఆ టైం ఉండదు, అప్పుడు స్పెషల్ క్లాసెస్ పెట్టుకుంటాము. ఒకవేళ అలా కూడా కుదిరినప్పటికీ కూడా ఏంటంటే ఒక్కొక్కసారి ఇంట్లో పేరెంట్స్ ఉంటారు కదా, అలా పేరెంట్స్ ఉన్నప్పుడు చదువుకున్న వాళ్ళే ఉంటున్నారు ఇప్పుడు మ్యాక్సిమం అందరూ కూడా. వాళ్ళకి స్కూల్లో ఏం చెప్తున్నారు, ట్యూషన్లో ఏం చెప్తున్నారు, చెప్పింది ఎంతవరకు అర్థమైంది, ప్రతిరోజు మనం చూసుకుంటూ ఆలోచించుకొని వాళ్ళకి అర్థం కాని విధానం మనం కూడా ఇంట్లో చెప్పుకుంటున్నాం అనుకోండి, చదువుకున్న వాళ్ళం కాబట్టి వాళ్ళకి ఇంకా బాగా అర్థమవుతుంది. మిగతా పిల్లలతో పాటు వాళ్ళు కూడా ఈక్వల్ అయిపోతారనమాట. వాళ్ళకి బ్యాలెన్స్ అయిపోతుంది. వాళ్ళకి కూడా ఏంటంటే చదవగలము అనే కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే చదువుకోలేని పేరెంట్స్ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి పాపం ఇంట్లో చెప్పలేరు, స్కూల్లో కూడా ఏం చెప్పారు ఏంటో కూడా అర్థం కాదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ట్యూషన్స్ అయితే పెట్టించండి. ఎందుకంటే వాళ్ళు వర్క్స్ అవి ఎంతవరకు చేస్తున్నారు, ఎంతవరకు అర్థమవుతుంది ఏంటనేది ఆ ట్యూషన్ ద్వారా అయినా మనం ఏంటంటే పిల్లల్ని ఇంకొంచెం మనం ఎన్హాన్స్ చేయగలం అనమాట. మెయిన్ ఏంటంటే ఈ స్కూల్లో ఫార్టీ మెంబర్స్ ఫిఫ్టీ మెంబర్స్ ఉండడం వల్ల వాళ్ళకి సిలబస్ అవ్వాలి, ఎట్ టు టైమ్ ఎగ్జామ్స్ అవి ఇవి అంత టెన్షన్లో ఏంటంటే మరీ అంత పర్టికులర్గా పట్టించుకోవడానికి టైం అనేది చాలా తక్కువగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే మనం కొంచెం ట్యూషన్స్ కూడా వీళ్ళకి పెడుతూ ఉండాలి, ఇంట్లో చెప్పుకోవాలి, వాళ్ళకి ఎంతవరకు అర్థమవుతుందో. అంతేకాని పిల్లల్ని ఇంట్లో కూడా మనం డిగ్రేడ్ చేయకూడదండి. నువ్వెందుకు పనికిరావు, నువ్వు చదవలేవు, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు, ఇలాగ అస్సలు అనొద్దు. పిల్లలు చాలా డిస్టర్బ్ పాయింట్ అయిపోతారు, చాలా డిస్టర్బ్ అయిపోతారు. నేను ఇంకేమీ సాధించలేనేమో అనే ఒక థాట్ అనేది మైండ్లోకి వచ్చేసి ఇంకా అసలు చదవలేరనమాట. వాళ్ళని ఎప్పుడు కూడా మనం ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. ఈవెన్ టీచర్స్ కూడా ఏంటంటే ఒకసారి ఫెయిల్ అయినప్పుడు అసలు తిట్టకుండా ఉంటే వాళ్ళు కూడా నెత్తినెక్కి కూర్చుంటారు కదా. వాళ్ళు కూడా ఏంటంటే మార్క్స్ తక్కువ వస్తున్నప్పుడు ఎలాగో మనం అరుస్తూ ఉంటాము టీచర్గా, ఎందుకంటే మనకుండే బర్డెన్ అలా ఉంటుంది, ప్రిన్సిపల్ వాళ్ళు ఊరుకోరు కాబట్టి అరుస్తాము. దాంతోపాటు ఏంటంటే ఎక్కడ మైనస్ అవుతుంది, ఏ విధంగా చెప్దాము, దాని మీద మనం చెప్పిన ఇంకో మెథడ్ వల్ల మార్క్స్ బాగా వచ్చాయా, లేదా ఇంట్లో కూడా వీళ్ళకి పేరెంట్స్కి ఈ విధంగా నేర్పించండి అని చెప్పడం, ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ మనం ఆలోచించుకోవాలి. కథల పూర్వకంగా లేదా యాక్టివిటీస్ పూర్వకంగా. కొంతమందికి యాక్టివిటీ మెథడ్లో చెప్తే అర్థమవుతుంది అనమాట, కొంతమందికి బొమ్మల రూపంలో చూపిస్తే అర్థమవుతుంది. నేను చెప్పేది కిడ్స్ గురించి అండి, చిన్నపిల్లల గురించి అనమాట. ఫిఫ్త్ టు ఎయిత్ అట్లా అనమాట. ఎయిత్ వరకు ఉండే వాళ్ళ గురించి చెప్తే ఇంక నైన్త్ నుంచి వాళ్ళే మ్యాక్సిమం చాలా వరకు తెలుసుకుంటారు ఎలా చదువుకోవాలి ఏంటనేది. సో ఇదనమాట, ఏ మెథడ్లో చెప్తే బాగుంటుంది, ఎలా రికవరీ అవుతారు, ఈ విధంగా మనం మెయిన్ దాని మీద ఫోకస్ అనేది పెట్టాలన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు ఇంకా మనం అనే మాటలకి, స్కూల్లో పెట్టే ఆ స్ట్రెస్ బర్డన్కి వాళ్ళకి వేరే థాట్స్ వచ్చేస్తాయి అనమాట. అవి రాకుండా మనం చూసుకోవాలి. పేరెంట్స్ ఎప్పుడూ కూడా పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ ఉండాలి. అంతెందుకు, ఫర్ ఎగ్జాంపుల్ చిన్నప్పుడు నేను కూడా ఎలిమెంటరీ స్కూల్ నుంచి డైరెక్ట్గా సిబిఎస్ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్కి వెళ్ళాను అనమాట. తెలుగు మీడియం నుంచి వెళ్ళి సిబిఎస్ఈ చదవడం నాకు చాలా చాలా కష్టంగా ఉండేది. అలా అని ఇదేంటంటే స్పెషల్ క్లాసెస్ చెప్పేవాళ్ళు, ఇలా చెప్పేవాళ్ళు చెప్పు, కానీ కొంచెం టైంలో చెప్పేవాళ్ళు, కానీ నాకేంటి అయినా అర్థమయ్యేది కాదు. ఏంటంటే వెనకాల బేసిక్స్ ముందు ఫౌండేషన్ అనేది సరిగ్గా లేదు అక్కడ. అప్పుడు డైరెక్ట్ చెప్తే ఏం అర్థమవుతుంది, ఏం అర్థం. కానీ ఇంటర్ వరకు అలాగా ఫస్ట్ క్లాస్లోనే పాస్ అవుతూ వచ్చాను. బట్ డిగ్రీకి వచ్చాక ఇంగ్లీష్ మీడియం నేను ఒక్కదాన్నే ఉన్నానమాట. అప్పటి నుంచి తెలిసింది నాకు ఎలా చదువుకోవాలి, ఎలా రాయాలి. ఈవెన్ అక్కడ నేను ఫస్ట్ కూడా వచ్చేదాన్ని, హాస్టల్లో కూడా ఫస్ట్ వచ్చేదాన్ని.
అండ్ నాతో పాటు ఇంకో ఫ్రెండ్, నాకు ఇద్దరికి మ్యాక్సిమం అలానే వచ్చాయి అనమాట. ఒకసారి ఒకసారి నేను ఫస్ట్, ఒకసారి తను, అలా వచ్చేవాళ్ళం అనమాట. సో ఈ విధంగా నాకు అర్థం నా మీద నాకే కాన్ఫిడెన్స్ అనేది పెరిగింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే బీఎడ్ టీచర్ ట్రైనింగ్ ఓపెన్ కేటగిరీలో నాకు సెకండ్ ప్లేస్ అయితే వచ్చింది. అప్పుడు నాకు అర్థమైందో, ఓహో మనం చదివే విధానం ఇవన్నీ కూడా డిఫరెంట్గా మనం మార్చుకోవాలి. ఎలా అర్థమవుతుందో నాకు నేనే నేను చిన్న చిన్నవి రాసుకుంటూ, చిన్న చిన్నగా నోట్స్ రాసుకుంటూ చదువుకునేదాన్ని. ఓన్గా నేనే చదువుకొని రాసుకున్నాను అనమాట. అలాగ మనకి ఒక లెవెల్కి వచ్చేటప్పుడు కాన్ఫిడెన్స్ అనేది వస్తుందన్నమాట. సో అలాగే ప్రతి కానీ మా డాడీ ఎప్పుడూ కూడా నన్ను మార్క్స్ తక్కువ వచ్చిన ఎప్పుడూ తిట్టలేదు, ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తూ నువ్వు చదవగలవురా, చదవగలరు, ఏ చదువుకుంటానంటే అది చదివించారు. అలాగే ప్రతి పేరెంట్స్ ఉండాలనేది నా కోరిక. అలాగే టీచర్స్ కూడా పిల్లల్ని అర్థం చేసుకుంటూ పిల్లలు కూడా చదివే స్వభావంతో కలిగి ఉండాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.